అందరికి నమస్తే, అందరు ఎట్లున్నారు, బాగున్నారా? Welcome back to Village Life Natural. So మూడు రోజులు అయింది కదా స్టేకింగ్ చేసి, ఇప్పుడు టొమాటో ఏ విధంగా ఉంది, దీంతో పాటు స్టేకింగ్ చేయని టొమాటో ఏ విధంగా ఉంది, ఈ రెండు కంపారిజన్ అయితే చూపిస్తా. ఒకసారి వీడియో లాస్ట్ వరకు చూడండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే మాత్రమే లైక్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. మొత్తం స్టేకింగ్ చేసిన తర్వాత మన పొలం అయితే ఈ విధంగా ఉంది. సో పావెకర్లో ఒక పన్నెండు సార్లు మాత్రమే మేము స్టేకింగ్ చేసినాం అన్నమాట. సో టైం కుదరలే. సో ఇప్పుడు స్టేకింగ్ చేసిన నారు డిఫరెంట్ ఎట్లుందో చూడండి ఒకసారి, ఇది చూడండి. సో పూత అయితే పైకి వచ్చేసింది అనమాట. సో చెట్టు యావరేజ్గా పెరుగుతుంది, పూత అనేది పైన మొత్తం కనిపిస్తుంది అనమాట. సో వర్షం టూ డేస్ నుంచి మనకు వర్షాలు తగ్గినాయి కాబట్టి సో చెట్టు యావరేజ్గా పెరుగుదల అనేది మొదలైందనమాట. సో ఒకసారి చూడండి, సో సాగుతుందన్నమాట చెట్టు. ఇగో చూడండి, సాగి పెరిగే టైం అయితే వచ్చేసింది ఇప్పుడు. సో మంచిగా పెరిగే అవకాశం అయితే ఇప్పుడు ఉంది. అండ్ పూత కూడా చూడండి, చెట్టుకు పూత అనేది మంచిగా కనిపిస్తుంది. సో ఇంతకుముందు నేను చెప్పినా కదా, సో ఇలా స్టేకింగ్ చేసేస్తే ఆ చెట్టులో కలిగే మార్పు అనేది మనకు క్లియర్గా కనిపిస్తుంది. ఒక్కసారి ఈ చెట్లో చూడండి, చెట్టు జర బాగా పెరిగిందనమాట. సో ఇక్కడ ఒక పూత, సో పై దాకా మొత్తం పూత ఉంది. దీనిలో ఉన్న ప్రాబ్లం మెయిన్గా మనకి ఈజీగా కనిపిస్తుంది అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక పూత అనేది రాలిపోయింది. సో నిన్ననే ఆకుపచ్చ దోమకి మందు అయితే కొట్టినాం అనమాట. సూపర్ సిక్సర్ దాని పేరు. సో మంచిగా పనిచేసింది. సో దోమ అయితే వెళ్ళిపోయింది. ఇంకో నాలుగైదు రోజుల్లో చెట్టు యథావిధిగా బాగా పెరుగుతుంది. కాకపోతే మళ్ళీ ముడత వచ్చినట్టు కనిపిస్తుంది. సో ముడత మందు రేపు మార్నింగ్ అయితే ఒకసారి పిచికారి చేయాలి. ముడత ఎక్కువ ఎందుకు వస్తుందంటే మనం వేసుకున్న ఎరువు మొత్తం కోడెరువు ఎక్కువ వేసుకున్నాం అనమాట. సో దానికి పైన ఒక లేయర్ ఇంకో ఇంకో లేయర్ అయితే వేయాల్సి ఉండే మట్టి, కాకపోతే వేయకుండా డైరెక్ట్ వేసేసినాం అనమాట. సో ఆ విధంగా వేసినందుకు చెట్టు కొద్దిగా ముడుతున్నాయి అనమాట. సో నేను కనుక్కున్న విషయం ఏంటంటే మనం చేసిన స్టేకింగ్ అన్నీ బాగానే ఉన్నాయి, కాకపోతే పండించే విధానం ఇది కాదని ఒక ఎక్స్పర్ట్ చేసిండు అన్నమాట, చెప్పిండు అనమాట. సో నేను అతనితో మాట్లాడినా, సో చెప్పిండు నెక్స్ట్ టైం నెక్స్ట్ ఇయర్ అంటే ఈ పంట వెళ్ళిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇంకో పంట తీసుకుంటాం కదా, సో అప్పుడు ఇంకా బెటర్గా చేస్తాను అనమాట. సో అప్పుడు ఏ విధంగా వస్తుందో క్లియర్గా అప్పుడు పర్ఫెక్ట్ వీడియో అయితే మీకు వస్తుంది టమాటో పండించే విధానం. సో ఇప్పుడైతే ఈ విధంగా అయితే నడుస్తుంది పంట. సో పంటలో మంచి నాణ్యత అయితే ఇప్పుడు కనిపిస్తుంది. కాకపోతే చెట్టు మీకు యావరేజ్గా ఇప్పుడు ఇట్లానే నార్మల్గా కనిపిస్తుంది. ఇంకొన్ని రోజులు అయితే, ఇంకో వారం పది రోజులు అయితే మీరు చాలా డిఫరెన్స్ చూ చూడవచ్చు అనమాట. సో చూడండి, ఇది కట్టేసిన తర్వాత దీని పక్కన ఉన్న పిలక నుంచి వచ్చిన చెట్టు చూడండి. సో ఈ కొమ్మ చూడండి ఎంత ఫాస్ట్గా పెరుగుతుందో. సో చాలా ఫాస్ట్గా పెరుగుతుంది అనమాట. సో ఈ విధంగా చాలా ఫాస్ట్గా పెరిగే అవకాశం ఇట్లా స్టేకింగ్ చేస్తే కల్పిస్తుంది అనమాట. సో ఇట్లా నార్మల్గా యావరేజ్గా అయితే మనం స్టేకింగ్ చేసేసినాం.
సో స్టేకింగ్ ప్రాసెస్ అనేది చెట్టు చిన్నగా ఉన్నప్పటి నుంచే స్టార్ట్ చేయాలి. మనం కొద్దిగా లేట్ అయ్యి చేసుకున్నాం కాబట్టి కొద్దిగా డిలే అయింది. అందుకే చెట్టులో పెరుగు పెరుగుదల వేరే ఉంది. దాంతోపాటు మనం ఇది ఎండాకాలంలో నాటుకున్న చేను కాబట్టి ఇంకా కొద్దిగా లేట్ అయిందనమాట. సో ఈ విధమైన లేట్ వల్ల కొద్దిగా డిలే అవుతుంది పూత రావడం చెట్టు అనేది. సో ఇప్పుడు ఇప్పుడైతే మంచి పూత అయితే వస్తుంది, చూస్తారు కదా. సో దీంతోపాటు మనం స్టేకింగ్ చేయకుండా నార్మల్గా అంటే ఇంకా కొద్దిగా ఇట్లే ఇడిచిపెట్టినాం అనమాట. సో రేపెల్లుండి చేద్దాం అనుకుంటున్నాం, వీలైతే చేస్తాం, లేకుంటే వదిలేస్తాం అనమాట. సో దానికి దీనికి ఏ విధంగా తేడా ఉంటుందో మీరు కూడా గమనించండి. సో ఇవి స్టేకింగ్ చేయకుండా ఇలానే ఇడిచిపెట్టినాం అనమాట. సో ఇవి ఇంకా కింద పడిపోలే చెట్లు, సో మొత్తం నిలబడినాయి అనమాట. సో చూడండి, ఈ చెట్లు చాలా బాగున్నాయి అనమాట. సో ఆరోగ్యకరంగా ఉన్నాయి. ఆ చెట్ల కంటే ఇవి బాగా కనిపిస్తున్నాయి కదా. సో చూడండి, చాలా బాగున్నాయి వాటికంటే. కాకపోతే చెట్లు చూడండి ముడత మొత్తం పోలే. సో కొద్దిగా ముడత ఎక్కువ ఉంది, ముడత మందు కూడా దీనిలో పిచికారు చేయాలి. సో దానిలో ఏ విధంగా ఉందో దీనిలో కూడా ఆ విధంగానే ఉంది. కాకపోతే ఈ చెట్లలో కొద్దిగా పచ్చదనం ఎక్కువ కనిపిస్తుంది, కనిపిస్తున్నట్టు కనిపిస్తున్నాయి. ఆ చెట్టుకి చెట్టుకి పెద్ద తేడా ఏమి ఉండదు, కానీ కొద్దిగా ఏదో ఉన్నట్టు లైట్గా కనిపిస్తుంది మనకి. అండ్ పూత అనేది బాగానే వస్తుంది అనమాట ఇప్పుడు. సో పూత దశకైతే చేరుకుంది. మొన్నటి నుంచి మనకు వర్షాలు పడుతున్నాయి. యావరేజ్గా పదిహేను రోజుల నుంచి వర్షాలు ఉన్నాయి కాబట్టి ఆ వర్షాలకి అనుగుణంగా మంచిగా పూత అయితే ఇప్పుడైతే వస్తుంది. భూమి కూడా చల్లబడ్డది కదా. సో ఇప్పుడు నార్మల్గా యావరేజ్గా వర్షాలు అయితే మంచిగా పడతాయి అన్నమాట. సో ఇప్పుడైతే ఈ విధంగా అయితే ఉంది మన చేను. సో రేపెల్లుండి ఇంకోసారి ఒకసారి ఎన్పికే వేసుకోవాలి. నిన్న ఎన్పికే ఒకసారి డ్రిప్ వేసినాం. సో చెట్లలో లైట్గా యావరేజ్గా కనిపిస్తుంది అనమాట. సో ఇంకొకసారి ఎన్పికే వేసేస్తే దాని తర్వాత చెట్టు చాలా బాగా కనిపిస్తుంది. సో పూత దశ నుంచి పిందె దశ కూడా చేరుకుంటుంది అనమాట. సో అట్లా మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఇంప్రూవ్ అయ్యి వస్తుంటుంది ముందుకి చెట్టు. సో చూడండి, యావరేజ్గా చెట్టు పెరుగుదల చాలా ఎక్కువ ఉందన్నమాట. సో ఇప్పుడైతే మీరు మార్కెట్లో గమనిస్తున్నారు కదా. సో మార్కెట్లో ఇప్పుడు టొమాటో ఒక బాక్స్, ఒక ట్వంటీ ఫైవ్ కేజీస్ బాక్స్ ధర యావరేజ్గా నైన్ హండ్రెడ్ నుంచి థౌజండ్ వరకు అయితే వచ్చేసింది అనమాట. సో మంచి రేటు. ఇంతకుముందు వేసుకున్న టొమాటో చేను మనం సరిగ్గా మెయింటైన్ చేయక మొత్తం డ్యామేజ్ అయిందనమాట. సో దాని వల్ల ఇప్పుడు కొద్దిగా ప్రాబ్లమేటిక్గా అనిపిస్తుంది. సో చూడండి, ఒక చెట్టు చూడండి క్లియర్గా. సో పూత చూడండి చాలా బాగా ఆగుతుంది. సో నిన్ననే పూత మందు కొట్టినాం అనమాట. సో నిన్న మొన్నటి వరకు ఒక వారం రోజులు కంటిన్యూస్గా వర్షాలు కురిసినాయి కాబట్టి కొద్దిగా డ్యామేజ్ అనిపించింది అనమాట. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా కనిపిస్తుంది.
సో అంత తేడా అయితే మనకి ఇప్పుడు ఈజీగా కనిపిస్తుంది అనమాట. ఇంకో పది రోజుల్లో చూడండి మీరు చాలా తేడా కనిపి గమనిస్తారనమాట. సో చెట్టు మొత్తం కాస్తుంది, కాసిన తర్వాత మొత్తం వాలిపోతుంది కింద భూమి మీద. అవైతే వాలకుండా పైన ఉంటాయి అనమాట. సో చెప్పినా కదా ఇంతకుముందు నార్మల్ టొమాటోకి స్టేకింగ్ టొమాటోకి ఉండే తేడా, మెయిన్గా ఆ టమాటాలన్నీ పైన ఉంటాయన్నమాట. సో తీగల పైన కింద మనం కట్టుకున్న బేస్ లైన్ ఉందా, ఆ వైర్ల మీద ఆగుతాయన్నమాట. సో ఆ విధంగా ఆగితే టొమాటో ఖరాబ్ కాకుండా అట్లే ఉంటుంది. ఒకవేళ దీని మీద కాసిన టొమాటో కింద పడిపోతుంది అనమాట. సో కింద పడితే ఎక్కువ వర్షాలు పడితే ఆ వర్షాల నీటి వల్ల మొత్తం బూజు పట్టేసి ఒకదానితో ఒకటి అంటుకొని పాకిపోతుంది అనమాట. సో ఆ ప్రాబ్లం ఆ విధంగా ఆ బూజు పాకిపోయి చెట్టు చనిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో దానికి ఇప్పుడు స్టేకింగ్ టొమాటో అంటే అసలు ఏం కాదనమాట. దాంతోపాటు ఏమైనా ప్రాబ్లం ఉంటే అవి ఈజీగా పైన కనిపిస్తాయి అనమాట. ఏమైనా ముడత వచ్చినా ఏమైనా పురుగు వచ్చినా అవి చాలా బాగా కనిపిస్తాయి. ఈ చెట్టు కింద పడిపోతే కొద్దిగా గుబురు ఎక్కువవుతుంది అనమాట. సో గుబురు ఎక్కువైనాక మనం ఏం చేయలేము. సో ఆ విధంగా డ్యామేజ్ కనిపిస్తుంది. సో దానికి దీనికి ఉండే మెయిన్ తేడా అదే అది. సో మొత్తానికైతే ఈ విధంగా ఉంది. ఇప్పటికీ దీనిలో యావరేజ్గా ఒక ఇరవై రెండు వేల ఖర్చు అయితే వచ్చిందనమాట. సో ఎన్పీకే అవి ఇవి ఇప్పుడు ఎక్కువ వేస్తున్నాం అనమాట. సో ఇక్కడ చూడండి, ఇగో చూడండి కాండం తొలుచు పురుగు ఇక్కడ వచ్చినట్టుంది. సో ఆ కాండం తొలుచు పురుగు వల్ల చూడ ఈ విధంగా కట్ చేస్తాను అనమాట. సో ఇట్లా కనిపిస్తుంది మనకు డైరెక్ట్గా ప్రాబ్లం ఏమైనా ఉంటే ఈ విధంగా ఈజీగా కనిపిస్తుంది. అందులో కూడా ఈజీగా కనిపిస్తుంది అనమాట. సో కొన్ని రోజులు అయితే కింద పడిపోతే దాని తర్వాత కనిపించదు అనమాట. సో దాన్ని మనం జాగ్రత్తగా చూస్తూ ఉండాలన్నమాట. ఏమైనా ప్రాబ్లం వచ్చిందా లేదా, ప్రాబ్లం వచ్చిందా లేదా అనేది క్లియర్గా చూస్తుంటే అప్పుడు మనకు తెలుస్తుంది ఏమైనా ప్రాబ్లం వచ్చిందా లేదా అనేది. మనం చూసి దాని తర్వాత ఫర్టిలైజర్లు కానీ ఏమైనా మందులు ఉంటే వాటిని ఇన్సెక్టిసైడ్స్ కానీ తీసుకొచ్చి వాటిని స్ప్రే చేసేస్తే చెట్టు నార్మల్ అయిపోతుంది అనమాట. సో ఆ విధంగా మనకు అన్ని రకాల ప్రాబ్లం అనేది స్టేకింగ్ చేసిన టొమాటోలో కనిపిస్తుంది. అండ్ టొమాటోలు కాసినప్పుడు నేను క్లియర్గా అప్పుడు వీడియో చేస్తాను అనమాట. సో పూత దశ తర్వాత పిందె దశ కింద ఈ చెట్టు బరువు తూలలేక కింద పడిపోతాయి. ఈ చెట్టు చాలా రోజులు ఆగుతాయి అనమాట. సో మీకు డైరెక్ట్గా ఎగ్జాంపుల్గా ఉంటుందని ఇక్కడ ఇవి ఉన్నాయి, దాంతోపాటు ఇవి ఉన్నాయి, రెండు క్లియర్గా చూపిస్తా. దాని తర్వాత నెక్స్ట్ టైం మనం మళ్ళీ టమాటాలు పండిస్తాం కదా, సో అప్పుడైతే క్లియర్గా చూపిస్తా ఏ విధంగా టమాటాలు కాస్తాయి, ఏ విధంగా ఆగుతుంది. సో స్టేకింగ్ చేసిన టమాటో ఏ విధంగా ఆగుతుంది, నాన్ స్టేకింగ్ టమాటో ఏ విధంగా ఆగుతుంది. దాంతోపాటు నెక్స్ట్ టైం మల్చింగ్ చేస్తామో లేదో ఐడియా లేదు. ఒకవేళ వేయకుంటే ఆ విధంగా కూడా ఏ విధంగా పండిస్తామో అది కూడా క్లియర్గా చూపిస్తా. సో అప్పటి వరకు ఇలాంటి కంటెంట్ ఉన్న ఛానల్ మన అగ్రికల్చర్కి సంబంధించిన కంటెంట్ ఉన్న ఛానల్ మనది. సో కాబట్టి మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ మీకు కూడా వ్యవసాయం అంటే ఇష్టమైతే తప్పకుండా కామెంట్ చేయండి. సో ప్రస్తుతం అయితే మన చేను అనేది ఈ విధంగా ఉందన్నమాట. సో ఇంకొన్ని రోజుల్లో, ఇంకో వారం రోజులలో ఇంకో రెండు వీడియోస్ వస్తాయన్నమాట. సో ఆ వీడియోకి ఈ వీడియోకి కంపారిజన్ చేసి మీరే చూడండి. ఒకవేళ తప్పకుండా మీరు ఫాలో అవుతుంటే చాలా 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 విషయాలు అయితే తెలుసుకుంటారనమాట. సో కొద్దిగా డ్రైగా అనిపిస్తుండొచ్చు ఈ వీడియోస్ మీకు, కాకపోతే కంటెంట్ ఉన్న వీడియోస్. కొన్ని రోజుల తర్వాత ఆ వీడియోస్లో ఈ వీడియోస్లో మొత్తం ఉన్న కంటెంట్ ఏందో మీకు అర్థమై ఉంటుంది. సో అప్పుడు డిఫరెంట్ అనిపిస్తుంది అనమాట. సో ప్రస్తుతం అయితే చైన్ అయితే ఈ విధంగా ఉంది. ఆల్మోస్ట్ ఈ చైన్ నెల రోజులు అయితే దాటిందనమాట. సో నెల రోజుల చైన్ అయితే ఆటోమేటిక్గా పిందెలు బాగా అంటే పూ పూత ఫుల్ వచ్చి దాని తర్వాత పిందె కాసే టైం ఇది. సో కాకపోతే మనము ఎండాకాలంలో వేసుకున్నాం, ఎండకు కొద్దిగా తట్టుకోలేక చెట్టు కొద్దిగా లేట్గా మొలిచి పెరిగినాయి అన్నమాట. సో ఆ విధంగా ఇప్పుడైతే ఈ విధంగా ఉంది చేను. సో డిలే అవుతూ డిలే అవుతూ ఇప్పుడైతే కరెక్ట్ ఏ విధంగా కాయాలో ఆ విధంగా అయితే వచ్చేసింది. ఇంకో పది పదిహేను రోజుల తర్వాత మీరు చూస్తే అప్పుడు షాక్ అవుతారు అనమాట. సో ఇది టొమాటో చేనా ఇంకేమైనా చేనా అని. సో అప్పటి వరకు మన ఛానల్ని చూడాలనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఆల్లో పెట్టుకోండి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీరే ఫస్ట్ వీడియో చూడండి. సో ఇది friends video. Thanks for watching this video. జై హింద్, జై కిసాన్, జై రైతన్న, జై.